కొంతమంది హాస్టల్ విద్యార్థులు తమ విద్యను పూర్తి చేసి ఒక కాఫీ షాప్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. విషయం ఏమిటంటే, సమాజంలో ఎలాంటి వ్యక్తికి గౌరవం వస్తుంది అని. ఒక విద్యార్థి మనం నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీ వల్ల గౌరవం వస్తుంది అని అన్నాడు. రెండో విద్యార్థి మన అందరితో ఆప్యాయంగా మంచి గుణం వల్ల గౌరవం వస్తుంది అని అన్నాడు. మూడో విద్యార్థి మనం అందరితో మంచిగానే ఉంటే ఆ మంచి మనసు వల్ల ప్రతి ఒక్కరూ మనకు గౌరవం ఇస్తారు అని అన్నాడు. అందరూ అయితే ఇలాగే ఉందామని ఒప్పుకున్నారు. అదే సమయంలో వారి పక్కన కూర్చున్న ఒక పెద్ద ఆయన వారి మాటలు విని ఒక చిన్న చిరునవ్వు నవ్వి వాళ్ళతో ఇలా అన్నాడు. మీరు చెప్పినవన్నీ పుస్తకాల్లో బాగుంటాయి, కానీ ఈ రోజుల్లో అలా ఇవ్వడం లేదు. ఇప్పుడు సమాజంలో గౌరవం అనేది నిజాయితీకి, గుణానికి, మంచి మనిషికి రావడం లేదు. నీ దగ్గరున్న డబ్బుకి, నువ్వు చూపించే స్థాయికి గౌరవం వస్తుంది అని అన్నాడు. ఆ విద్యార్థులు నమ్మలేదు. సరే, మీరే స్వయంగా చూడండి అని అన్నాడు. ఇక్కడ కూర్చున్న వారిలో మీరే కాకుండా ఈ కాఫీ షాప్లో చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేనే కాఫీ తీసుకుని వెళ్తా అని అన్నాడు. కానీ ఆ కాఫీని కొన్ని ఖరీదైన కప్పుల్లో, మరికొన్ని సాధారణమైన కప్పుల్లో తీసుకుని వెళ్తా అని అన్నాడు. అక్కడున్న ప్రతి కస్టమర్ ఖరీదైన కప్పులో ఉన్న కాఫీనే ఎంచుకున్నారు తప్ప సాధారణమైన కప్పులో ఉన్న కాఫీని ఎవ్వరు కూడా టచ్ చేయలేదు. అవి అలాగే మిగిలిపోయి. ఇప్పుడైనా అర్థమయ్యిందా అని అడిగాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సింది కాఫీ, కానీ వాళ్ళు ఎంచుకున్నది ఖరీదైన కప్పులో ఉన్న కాఫీని. కాఫీని నిజాయితీ, ప్రేమ, గుణం అనుకోండి. కప్పుని డబ్బు, స్థాయి, పదవి అనుకోండి. లోపల ఉన్న కాఫీ ఎవరికీ కనిపించదు, బయట ఉన్న కప్పు మాత్రం అందరికీ కనిపిస్తుంది. అందుకే ఈ సమాజం కాఫీనే కాదు, దాని చుట్టూ ఉండే కప్పును బట్టి దానికి విలువనిస్తుంది. అదేవిధంగా నీలో ఉన్న నీతి, నిజాయితీ, మంచితనం కాకుండా నీ చుట్టూ ఉండే డబ్బు, పదవి, స్థాయిని బట్టి నీకు ఇచ్చే విలువ, గౌరవం వస్తుంది.